Janasena నేత Nadendla Manohar కు నిరసన సెగ తగిలింది. పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనకు వచ్చిన మనోహర్ను tanuku janasena party incharge Ramachandrarao janasena కార్యకర్తలు చుట్టుముట్టి ఆయనపై దాడికి యత్నించారు. రామచంద్రరావుకు టికెట్ ఇస్తానని చెప్పి నాదెండ్ల మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు భారీగా మోహరించారు. పొత్తులో భాగంగా తనకు టికెట్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఆరిపల్లి రాధాకృష్ణకు దక్కింది. దీంతో తీవ్ర అసంతృప్తికి లోనైన janasena ఇన్ఛార్జ్ రామచంద్రరావు నాదెండ్ల మనోహర్తో చర్చించేందుకు తాడేపల్లిగూడెం వచ్చారు. అయితే ఆయన అనుచరులు, పార్టీ కార్యకర్తలు సహనం కోల్పోయి నినాదాలు చేస్తూ దాడి చేసే ప్రయత్నం చేశారు.
సభలో ఇరవై సభలో ఇరవై ఎనిమిది సభలో చూసుకుంటాం.
రామచంద్ర గారికి ఏమన్నా అవుతే బుధవారం సభలో మేము చూసుకుంటాము.
janasena పార్టీ ఉండదు.
రామచంద్ర గారికి ఏమన్నా అవుతే బుధవారం సభలో నేను చూసుకుంటాను.
ఇరవై ఎనిమిది సభ తొలికి ఎంత మీటింగ్ వచ్చారు?
తణుకులో ఇప్పుడు ఇచ్చిన గెలిచేస్తానంటున్నారండి.